అమ్మా అదిగో నీ బుట్ట, అదిగో. దాంట్లో పట్టదంట, వేరే తెచ్చుకుంటుంది. ఏం కూర వండుతామ్మా? అమ్మా ఏం కూర వండుతావు? నిమ్మకాయలు ఎందుకే? ఏం చేస్తావు నిమ్మకాయలు? సరే, అవి పట్టట్లేదంట, వేరే బుట్ట తీసుకుంది. ఆ బుట్ట ఏది ఎవరు అక్కడ పెట్టారంటుంది. అది అతను అక్కడ పెడితే కానీ ఇంకేం కావాలా? సరిపోయినాయా? సరిపోయినాయా? ఇంకేం తెస్తావా? అవి వేయాలా? వేయి మరి. చాలా ఇంకా వెయ్యాలా? వేయి. ఏయ్ నాయనమ్మ కీర ఉందా లేదా అని అడుగుతుంది. దాన్ని చూడు ఎంత ఐడియా ఉందో,
ఉంది తల్లి ఇంట్లో ఉంది కీరా క్యారెట్.
అడిగేస్తాను చూడు, కీర ఉందా లేదా అని.
రేపు తెచ్చుకుందాంలే, ఉన్నాయి.
ఏం తల్లి? అమ్మో వీడు చూడు కీరా ట్రే ఏదైనా అడుగుతుంది. అది అక్కడ ఉంది, అది అక్కడ ఉంది. కీరా పెట్టాలమ్మా, ఇక ఇక్కడ ఉంది కీరా ట్రే అని అడుగుతుందా మనరాలు. ఓ నా అమ్మ ఎంతో తెలిసిందే నీకు. ఇంకేంటి మరి, వెళ్దామా? ఇక ఇక వెళ్దామా?
ఆ, అది బిల్ చేపి ఆయన అంకుల్కి ఇచ్చేసే, బిల్ చేయమను. అటు వెళ్ళు, ఇటు వెళ్ళు, ఇటురా, ఇటు నుంచి వెళ్ళు, నీకు అందదు. ఆ, బిల్ చేయమను అంకుల్ని. ఇటు వెళ్ళు, ఇటు నుంచి వెళ్ళు, దీంట్లో నుంచి వెళ్ళు, ఇటు వెళ్ళు. అరే నక్కు అన్నావు.
Eighty rupees. Receive.